Karnataka Ballari పట్టణ ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. Good news for Ballari. Ballari మహాపట్టణంలో Christian Chaitanya welfare సమితి వారి సారథ్యములో 21వ వార్షికోత్సవ యేసుక్రీస్తు సువార్త స్వస్థత మహాసభలు బళ్ళారి పట్టణంలో జరుగుతున్నాయి. ఫిబ్రవరి 12, 13, 14 తేదీలలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ఈ సభలు జరుగుతాయి. స్థలం వార్డ్లా కాలేజ్ గ్రౌండ్స్, బళ్ళారి. కుంటివారు నడుస్తారు, మూగవారు మాట్లాడతారు. అలనాడు అపోస్తుల కాలములో పరిశుద్ధాత్మ దేవుడు జరిగించిన కార్యాలు తిరిగి బళ్ళారి పట్టణములో దేవుడు మా ద్వారా జరిగించబోతున్నాడు. తొలిసారిగా బళ్ళారి పట్టణంలో కాలు పెట్టబోతున్నాం. మాతో పాటు అదృశ్య దేవుడైన పరిశుద్ధాత్మ దేవుడు కూడా కదులుతున్నాడు. బాధలతో, సమస్యలతో, చీకటి దురాత్మ శక్తులతో, చేతబడి శక్తులతో పీడించబడుతున్న వారులారా రండి, యేసు చేయబోయే అద్భుతాలను పొందుకొనండి. యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో హృదయపూర్వకముగా మిమ్మను మీ కుటుంబ సభ్యులను ఆహ్వానిస్తున్నాను. రండి. ఎలా ఉన్నారు? క్షేమముగా ఉన్నారు కదా? మీరు క్షేమముగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. దేవుడు మీ కుటుంబంలో అద్భుతాలు చేయాలని, దేవుని సన్నిధి మీ కుటుంబాల్లో నిత్యము నివాసము చేయాలని ఒక దేవుని సేవకుడిగా, ఒక ఆత్మీయ సహోదరుడిగా, ఆత్మీయ తండ్రిగా మీ కొరకు ప్రార్థిస్తున్నాను. రండి, మీ కొరకు ప్రార్థించి ప్రార్థనాపూర్వకముగా దేవుని సన్నిధి నుంచి ఒక ప్రత్యేకమైన వాగ్దానాన్ని తీసుకుని వచ్చాను. చదువుదామా? ఆదికాండము 24వ అధ్యాయము 7వ వచన భాగాన్ని, చాలా అద్భుతమైన వాగ్దానం ఇది, జాగ్రత్తగా వినండి. ఆదికాండము 24వ అధ్యాయము 7వ వచనం.
ఈ దేశము నిచ్చెదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. దేవునికి స్తోత్రం చెప్పండి. యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? అబ్రహాం. అబ్రహాం ఎవరితో మాట్లాడుతున్నాడు? తన దాసుడైనటువంటి ఎలియాజరుతో మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడు? ఏ సందర్భంలో మాట్లాడుతున్నాడు ఈ మాటనంటే, అబ్రహాము కుమారుడైన ఇస్సాకుకు వివాహం చేయాలని అబ్రహాము నిశ్చయించినప్పుడు, నిర్ణయించినప్పుడు, ఆలోచించినప్పుడు, అప్పటికి అబ్రహాము వేరు దేశంలో ఉంటున్నాడు. ఆ దేశంలో ఉన్న ప్రజలను కానీ, ఆ దేశంలో ఉన్న స్త్రీలను కానీ తన కుమారుడైన ఇస్సాకుకి వివాహం చేయటానికి అబ్రహాముకి ఇష్టం అనిపించాల. తన స్వజనుల మధ్య ఉన్నటువంటి, తన బంధువుల మధ్య ఉన్నటువంటి వ్యక్తులలో ఒక వ్యక్తిని తన కుమారుడికి భార్యగా తీసుకురావాలని అబ్రహాము తలంచాడు. తలంచి తన దాసుడని ఎలియాజరుని పిలిచి, నా కుమారుడికి వివాహం చేయాలనుకుంటున్నాను, ఇక్కడ ఎవరిని కూడా నేను చేయాలనుకోవట్లేదు, నా స్వజనుల మధ్య ఉన్నారు, అక్కడికి నువ్వు వెళ్ళు, అక్కడికి వెళ్ళి నీవు ఒక మంచి స్త్రీని, ఒక మంచి గుణవతి అయిన వ్యక్తిని నా కుమారుడికి భార్యగా, నాకు కోడలుగా నువ్వు తీసుకురావాలి అని ఎలియాజరును పంపుతున్నాడు. పంపించేటప్పుడు ఎలియాజరుతో కొన్ని కానుకలు ఇచ్చాడు, కొన్ని ఆభరణాలు, కొంత ధనమును, ఒంటెలను, మందలను ఇచ్చి ఎలియాజరుకిచ్చి, ఇవన్నీ కూడా తీసుకుని వచ్చేటటువంటి ఆ వ్యక్తికి నువ్వు ఈ కానుకలు ఇవ్వాలి, కానుకలు ఇచ్చి తనను తీసుకుని రప్పు అన్నాడు. చూడండి, స్త్రీని అప్పుడు పురుషులు కానుకిచ్చి కొనుక్కున్నారు. కానీ రాను రాను ఏమైపోయిందంటే స్త్రీలు పురుషులు ఇప్పుడు కొనుక్కుంటున్నారు. ఇది బైబిల్కి విరుద్ధమైన కార్యమని ఒక సేవకుడిగా నేను కోరుతున్నాను. ఎలియాజరు అబ్రహాము చెప్పినట్లుగా బయలుదేరాడు. అబ్రహాము అతను పంపుతూ పంపుతూ అన్న మాట ఏంటంటే, ఇదిగో ఎలియాజరు, పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపుతున్నాడు. చూడు, ఎలియాజరు ప్రయాణమే వెళుతున్నప్పుడు ఎలియాజరుకు ముందుగా ఎవరు వెళ్తున్నారంటే దేవుని దూత వెళుతున్నాడు. ఎలియాజరు వెళ్ళి ఓ ప్రాంతములో ఆగి ఒంటెలను మోకరింపచేసి, అబ్రహాము దేవుడా, నా యజమానుడు దేవుడా, ఈ ఊరిలో ఈ ప్రాంతములో ఇస్సాకుకి నా యజమానుని యొక్క కుమారునికి భార్యగా ఏ వ్యక్తి ఉండాలో నాకు తెలియదు, నీవే ఎన్నిక చెయ్యి. నేను ఈ ప్రాంతములో ఉన్నాను, నేను ఇక్కడ ఉన్నాను, నా ఒంటెలకు నేను ఇక్కడ ఉండగా ఏ వ్యక్తి అయితే వచ్చి ఈ బావి దగ్గర నేలను చేదటానికి ఇష్టపడి నేలను చేది ఈ ఒంటెలకు ఆ నీరును అందిస్తుందో ఆ వ్యక్తి నా యజమానుడైనటువంటి అబ్రహాము కుమారుడికి భార్య అవుద్ది అని నేను విశ్వసిస్తున్నాను. అట్టి సహాయము నువ్వు చేయని ఎలియాజరట ప్రార్థన చేస్తున్నాడట. ఆదికాండము 24వ అధ్యాయములో ఈ ప్రార్థన ప్రారంభించబడ్డది. ఏమని? దేవుని సన్నిధిలో ఎలియాజరు ప్రార్థిస్తున్నాడు. అయ్యా, మరి ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఎవరిని తీసుకురావాలో నాకు తెలియదు, కనుక ఆ వ్యక్తిని నువ్వే తీసుకురా. ఇదిగో ఈ బావి దగ్గరకు ఎవరైతే ముందుగా వచ్చి ఏ స్త్రీ అయితే నీళ్లను ఈ ఒంటెలకు తోడి నేను పోస్తాను అని మాట్లాడుద్దో ఆ వ్యక్తి ఇస్సాకుకు భార్య అవుద్ది అని నేను విశ్వసిస్తున్నానని ఎలియాజరు ప్రార్థిస్తూ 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 ఉన్నాడు. ఎప్పుడైతే ప్రార్థిస్తున్నాడో ఆయన ప్రార్థన చాలింపక మునిపే దేవుని యొక్క వాక్యంలో రాయబడ్డది ఆదికాండం 24వ అధ్యాయం 15వ వచనంలో, ఆ ప్రార్థన చాలింపక మునిపే రెబెకా కడవను తన భుజాన పెట్టుకొని ఆ బావి దగ్గరకు వచ్చిందట నాన్న. కడవను పట్టుకొని ఆ బావి దగ్గరకు వచ్చి ఎలియాజరు అక్కడ ఉన్నప్పుడు ఎలియాజరుతో మాట్లాడి, మీ ఒంటెలకు నేను నీళ్లు పోస్తాను, మీ ఒంటెల కొరకు నీళ్లు నేను చేదుతానని ఆ వ్యక్తితో చెప్పగానే ఆ ఎలియాజరు అనుకుంటున్న మాట ఏంటంటే, ఈ వ్యక్తి నా యజమానుని యొక్క కుమారునికి భార్యగా అవ్వాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. చూడు, ఈ అద్భుతం జరగటానికి, ఈ ఆశ్చర్యమైన కార్యం జరగటానికి ఒకే ఒక కారణం. ఏమిటా కారణం అంటే, అబ్రహాము ఎలియాజరుతో ఎవరిని పంపాడంటే దేవుని దూత వెళ్ళినట్లుగా అబ్రహాం ప్రార్థన చేశాడు. అయ్యా, ఎలియాజరు వెళుతున్నాడు, కార్యము సఫలపరిచేది నువ్వు, అద్భుతము చేసేది నువ్వు, ఎలియాజరుకు కూడా ఎవరో తెలియదు, ఎలా ఉంటారో కూడా తెలియదు, కనుక నీవే వెళ్ళి ఈ కార్యాన్ని జరిగించని దేవుని సన్నిధిలో ప్రార్థించగా ఎలియాజరుకు ముందుగా ఎవరు నడిచారంటే దేవుని దూత నడిచింది. దేవుని దూత నడవడాన్ని బట్టి ఆ అద్భుతం జరిగింది. అందుకొరకే ఇస్సాకుకి భార్యగా రిబ్కాను ఆ యొక్క ఎలియాజరు తీసుకుని రావడానికి కారణమైంది. ఈ రోజున ప్రభు సేవకుడిగా నేను మీతో చెబుతున్నాను, ప్రభువు మన ముందు నడిస్తే మన అవసరాలు తీర్చబడతాయి. ప్రభువు మన ముందు నడిస్తే మన అక్కర్లు తీర్చబడతాయి. ప్రభువును మనం ముందు పెట్టగలిగితే మన పనులన్నిటిలో కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. అబ్రహాము ఎంత తెలివిగా ప్రవర్తించాడో చూడండి. అబ్రహాము ఎంత జ్ఞానముగా ప్రవర్తిస్తున్నాడో చూడండి. ఎలియాజరుకు ముందు దేవుని దూత వెళ్ళినట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. యశోనాన్న, మన పనులకు ముందు దేవుడు నడవాలి, మన కార్యక్రమాలకు ముందు దేవుడు నడవాలి, మన పనులన్నిటికి ముందు దేవుడు ఉండాలి. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? ముందు మనం ప్రారంభించి నష్టాలు వచ్చిన తర్వాత, కష్టాలు వచ్చిన తర్వాత అప్పుడు దేవుడి దగ్గరకు వచ్చి ప్రార్థిస్తాం. ఇది తప్పు. అది ఎందుకు జరుగుతుంది నీ జీవితంలో నష్టం? అసలు నీ జీవితంలో ఇంత నష్టపోవడానికి గల కారణం ఏంటంటే నీ పనులకు ముందు దేవుడు లేకపోవటమే. చాలామంది అన్యులు క్రీస్తు ప్రభు నమ్ముకుని ఏదైనా వారి ఇంట్లో గృహ కార్యక్రమాలు, సంతోష కార్యక్రమాలు, ఫంక్షన్స్ జరిగేటప్పుడు వాళ్ళ బంధువులందరినీ పిలుస్తారు అన్యుల్ని, కానీ సంఘాన్ని పిలవరు, సేవకుని పిలవరు. ఎందుకు తెలుసా? వాళ్ళు ఎక్కడ తక్కువైపోతారో అని. వీళ్ళకి తెలియని సంగతి ఏంటంటే అసలు వాళ్ళు రావటం వల్లనే నీ కార్యక్రమాలు ఫెయిల్ అవుతున్నాయి. దేవుణ్ణి ముందు పెట్టు, నీ కొరకు ప్రార్థిస్తున్న ప్రేమిస్తున్న సంఘాన్ని ముందు పెట్టు, మీ జీవితంలో అద్భుతం జరుగుద్ది. ఈ రోజైనా మీ కార్యక్రమాల్లో ప్రభువును ముందు పెడతారా? అద్భుతాలు పొందుకుంటారు. ఈ వాగ్దానం మీ జీవితంలో స్వతంత్రించుకున్నట్లుగా దేవుడు కృపచూపునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు ఈ కార్యక్రమాలు విన్నటువంటి దేవుని పిల్లల కుటుంబాల్లో బర్త్డేలు చేసుకుంటున్న పిల్లలు ఉన్నారు, మ్యారేజ్ డే చేసుకుంటున్న పిల్లలు ఉన్నారు. వారందరికీ నా ప్రత్యేకమైన విషెస్ తెలియచేస్తున్నాను. రండి, మీ కొరకు ప్రార్థిస్తాను. దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయపు వేళ ఎలియాజరు అబ్రహాము యొక్క కుమారుడు ఇస్సాకుకి భార్యను తీసుకుని రావటానికి వెళుతున్నప్పుడు ఎలియాజరు ఏదైతే ప్రార్థించాడో ప్రార్థించినట్లుగా రిబ్కా ఆ స్థలానికి రావడానికి ఒకే ఒక కారణం, ప్రభువా, ఎలియాజరుకు ముందు మీరు నడిచారు, అందుకొరకే రిబ్కాను మీరు తీసుకొచ్చారు. నిజమే, అబ్రహాము ఆశించినట్లుగా ఆ స్థలములో ఎలియాజరు దగ్గరకు రిబ్కా రావటానికి ఏకైక కారణం మీరు ముందు నడిచారు. నిజమే నాయన, మేము ఆశించినట్లుగా జరగకపోవటం, మేము ఆశించినట్లుగా ఫలితాలు పొందుకోకపోవటానికి కారణం, మేము ఆశించినట్లుగా మా జీవితాల్లో అద్భుతాలు జరగకపోవడానికి గల కారణం మా ముందు మీరు లేకపోవటమే. మా బిడ్డల వివాహాలు ఫెయిల్ అవ్వడానికి, మా బిడ్డల జీవితాల్లో ఫెయిల్ అవ్వడానికి, వ్యవసాయంలో ఫెయిల్ అవ్వడానికి, వ్యాపారంలో ఫెయిల్ అవ్వడానికి, ఇల్లు కట్టే విధానంలో ఫెయిల్ అవ్వడానికి కారణం మా ముందు మీరు లేకపోవటమే. ఈ సత్యాన్ని ఈరోజు మీరు ప్రజలతో చెప్పారు. ఎస్, నీ దూత ఎలియాజరుకు ముందు ఎల్లబట్టి ఎలియాజరు ప్రార్థన ఫలించింది. ఎంతమంది వారి వ్యక్తిగత జీవితాల్లో ఈరోజు మా సేవకుడిని ముందు పెట్టుకుంటాం, మా కార్యక్రమాల్లో దేవుని సన్నిధి ముందుండేటట్లుగా మేము ఈ రోజు నుంచి ప్రారంభిస్తామని నిర్ణయించుకున్నారు, తీర్మానం చేసుకున్నారు. వారందరి జీవితాల్లో మీరు ముందుగా నడిచి వారి కార్యాలను, వారి ప్రార్థన చాలింపక మునిపే అద్భుతాలు చేయమని యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen. May God bless you.